India vs New Zealand second ODI Rajkotలో మొదటి మ్యాచ్ థ్రిల్లర్. ఇన్ఎక్స్పీరియన్స్డ్ క్యాంపెయిన్తో వచ్చిన న్యూజిలాండ్ చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టింది. Kohli 93 runs, Rahul finishing, Harshit Rana all round performance. ఇప్పుడు Rajkot Pitch బ్యాటింగ్ ప్యారడైజా? 350 స్కోర్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చా? అండ్ న్యూజిలాండ్ కంబ్యాక్ ఇస్తుందా, లేదంటే ఇండియా సిరీస్ అనేది క్లోజ్ చేస్తుందా? Phase wise target runs ఎలా చేయాలి, ఎలా ఏం చేయాలి, అండ్ Playing XI ఎలా ఉంది, కీ బ్యాటిల్స్ ఎలా ఉన్నాయి అనేది ఇన్ డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. Let's get started. So hi guys, welcome back to Man of Cricket. ఎవరైతే ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ కొట్టావా? చలో. సో బేసిక్గా Rajkot Pitch, సో ఇది వచ్చేసరికి జడేజా హోమ్ టౌన్ అని చెప్పొచ్చు సింపుల్ టర్మ్స్లో. సో Rajkot Pitch ఏంటంటే it's like a batting paradise. So మంచి బాల్ అనేది మంచిగా బ్యాట్ మీదకి వస్తుంది. మిడిల్ ఓవర్స్లో కొంచెం స్పిన్నర్కి అసిస్ట్ ఉంటుంది తప్ప full like a flat pitch. So ఇక్కడ చూసుకుంటే యావరేజ్ స్కోర్ వచ్చేసరికి 320 ఉంది. సెకండ్ ఇన్నింగ్స్లో చూసుకుంటే 290 ఉంది. అండ్ హైయెస్ట్ స్కోర్ వచ్చేసరికి 352. సో ఇక్కడ ఉంది లైక్, సో ఇక్కడ ఏంటంటే 4 మ్యాచెస్ ఆడాయి ఇప్పుడు దాకా, 4 ఓడిఐస్. సో 4 ఓడిఐస్లో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన టీమ్సే గెలిచాయి. సెకండ్ డే చేజింగ్ చేసిన టీం ఇప్పుడు దాకా ఒక మ్యాచ్ కూడా గెలవలేదు. సో ఏమంటారు, లైక్ టాస్ గెలిచిన బ్యాట్మెన్ డ్యూ ఫ్యాక్టర్ కన్సిడర్ చేసి చేజింగ్ చేస్తారా, లేదంటే గ్రౌండ్ వైజ్ బ్యాటింగ్ చేసుకుంటారా? సో మీరేమనుకుంటున్నారు? సో టీం గెలిచిన, టాస్ గెలిచిన క్యాప్టెన్ బ్యాటింగ్ తీసుకుంటాడా, బౌలింగ్ తీసుకుంటాడా? అలాగే మీరు లైక్ మీ ప్రిడిక్షన్ ఎంత ఈ మ్యాచ్ స్కోర్ అనేది కింద కమెంట్ డౌన్లో మెన్షన్ చేయండి. అండ్ నెక్స్ట్ ఓడిఐ సెటప్లో చూసుకుంటే మెయిన్ లైక్ so ఇక్కడ ఏంటంటే లైక్ ఎలా ఓడిఐ సెటప్ బేస్లో, so power play there were four phases. So one is the power play 1 నుంచి 10 ఓవర్లకు, తర్వాత మిడిల్ పేస్ అని చెప్పొచ్చు 11 to 25, అలాగే middle pace 2, so 26 to 40 overs, అలాగే death overs 41 50 overs. So these are all the key places. So match అనేది ఫోకస్ చేయాల్సింది. So first target like power play first 1 to 10 ఓవర్స్లో little bit swing ఉంటుంది, ఒక 3 to 4 overs. ఆ 3 to 4 overs బౌలర్స్కి రెస్పెక్ట్ ఇచ్చే తర్వాత బ్యాట్ అనేది మంచిగా బాల్ అనేది మంచి బ్యాట్ మీదకి వస్తుంది. సో బాల్ హార్డ్గా ఉన్నప్పుడే స్కోర్ చేయాలి. ఏదైతే బాల్ అనేది కొంచెం హార్డ్ తగ్గిపోయి లేటర్ ఆఫ్ the ఇన్నింగ్స్లో బాల్ వన్స్ మెత్తగయిన తర్వాత పిచెస్ కొంచెం స్లోగా అయిద్ది. కొంచెం రన్స్ చేయడం కష్టమైద్ది. So, like starting 5 like ball హార్డ్‌గా ఉన్నప్పుడే స్కోరింగ్ ఈజీగా చేయాలి. సో, పవర్ ప్లేలో 60-75 రన్స్ ఎయిమ్ చేయాలి. So, with loss of 1 wicket or wicket without loss 1 wicket 60-75 runs target చేయాలి. సో, రోహిత్ అలాగే గిల్ సో, 60-75 రన్స్ టార్గెట్ చేస్తారా లేదా? ఎక్స్‌ప్లోర్ అవుతారా లేదా? మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మిడిల్ పేస్. సో, ఇది లాస్ట్ మ్యాచ్ చూసుకుంటే న్యూజిలాండ్ 49 రన్స్ చేశారు. So, considering the Vadodara pitch that should be fine. But ఈ మ్యాచ్ అనేది కొంచెం ఫాస్ట్‌గా ఆడాలి. 70 to 70 60-75 runs aim చేయాలి. అండ్ మిడిల్ పేస్ 1లో చూసుకుంటే 11 to 25 overs. ఇక్కడ అరౌండ్ 85 నుంచి 100 రన్స్, 110 రన్స్ target చేయాలి. ఇక్కడ స్పిన్నర్స్ గ్రిప్‌లోకొస్తారు. స్పిన్నర్స్ రేంజ్‌లోకొస్తారు. అండ్ ఇక్కడ మంచిగా స్కోర్ చేయాలి. And so, New Zealand last match కరెక్ట్‌గానే చేశారు. 11 to 25 overs మంచిగా లైక్ మనం ప్రివ్యూలో గ్రౌండ్ తగ్గట్టు సెట్ చేశారు. సో, ఇక్కడ చూసుకుంటే 25 ఓవర్స్‌కి మీరు ఐడియల్‌గా 140 నుంచి 185 రన్స్‌లో 150 నుంచి 170 అవే ఆ మేల స్కోర్ మీరు పెట్టాలి. అండ్ మిడిల్ పేస్ 2 ఇది లాస్ట్ మ్యాచ్ న్యూజిలాండ్ ఓడిపోవడానికి కారణం అక్కడ మిడిల్ ఆర్డర్ కొలాప్స్ అయింది. సో, ఆ కొలాప్స్ ఈ మ్యాచ్ రిపీట్ కాకుండా చూసుకోవాలి. ఇక్కడ స్పిన్నర్స్‌లు అలాగే ఇక్కడ కొంచెం యాక్సెలరేట్ రౌండ్ చేయొచ్చు. కొంచెం యాక్సెలరేట్ చేయాలి. Net run rate 6 to 8 concentrate చేయాలి. సో, ఇక్కడ ఈ పేస్‌లో చూసుకుంటే 100 to 130 runs. ఓవరాల్‌గా చూసుకుంటే 3 ఓవర్స్ కంప్లీట్ అయ్యే 40 ఓవర్స్ కంప్లీట్ అయ్యేసరికి 230, 245, 240 నుంచి 270 సమ్‌వేర్ అరౌండ్ ఆ స్కోర్‌లో పెట్టాలి. అండ్ ఏదైతే లాస్ట్ 10 ఓవర్లు ఉందో డెత్ ఓవర్స్ అక్కడ 9 plus run like 90+ runs expect చేయాలి. సో, లాస్ట్ మ్యాచ్ చూసుకుంటే న్యూజిలాండ్ did 80+ runs చేశాడు. సో, లాస్ట్ మ్యాచ్ న్యూజిలాండ్‌కి చూసుకుంటే ఇష్యూ వచ్చేసరికి ఏదైతే 26 నుంచి 40 ఓవర్స్ ఉందో అక్కడ కొంచెం మిస్ మ్యాచ్ అయ్యారు. గ్లెన్ ఫిలిప్స్ అలాగే యంగ్ ఫెయిల్ అవ్వడం వల్ల. సో, ఇప్పుడు అది కన్సిడర్ చేయాలి. ఈవెన్ ఇండియా సైడ్ నుంచి చూసుకుంటే డెత్ ఓవర్స్ ప్లేస్‌లో లైక్ మన వాళ్ళు దారుణంగా వికెట్లు ఇచ్చారు. సో, డెత్ ఓవర్స్‌లో మనం కూడా 60 రన్‌లే చేసాం. But that like chasing చేసుకుంటా అది ఓకే. బట్ బ్యాటింగ్ ఫస్ట్ ఎవరైతే చేస్తున్నారో ఈ విధంగా రన్స్ సెట్ చేసి సో, ఫేర్ స్కోర్ వచ్చేసరికి 330. సో, 330 కంటే కొంచెం తక్కువ ఉన్నా ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో, పిచ్ కూడా బ్యాటింగ్‌కు సహకరిస్తుంది. I mean batting first చేసిన టీమ్ గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి సో, హై స్కోర్ సెట్ చేసి లైక్ 340, 350 సమ్‌వేర్ అరౌండ్ అక్కడ సెట్ చేస్తే టీమ్ ఫస్ట్ చేసిన టీమ్‌కి గెలిచే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అండ్ Playing XI చూసుకుంటే సో, ఇండియా వైపు చూసుకుంటే సో, the playing 11లో చేంజెస్ ఏమన్నా ఉన్నాయంటే లైక్ వాషింగ్టన్ సుందర్ ఇంజ్యూరీ అయ్యాడు. సో, తనకి ప్లేస్‌లో బదోని వచ్చి బ్యాకప్‌గా వచ్చాడు. సో, బదోనిని స్ట్రెయిట్ అవే ఫిక్స్ చేస్తారా? అంటే like if in case spin consider చేసి స్ట్రెయిట్ అవే ఫిక్స్ చేస్తారా అంటే that's the minus అని చెప్పొచ్చు. ఎందుకంటే Nitish Kumar Reddy who performed like who you know like Nitish Kumar Reddy బ్యాటింగ్‌లోను అలాగే బౌలింగ్‌లోను ఆల్రెడీ ప్రూవ్ చేసుకున్నాడు. బట్ ఆయుష్ బదోని చూసుకుంటే స్పిన్‌లో పెద్ద ఎక్స్‌ప్లోర్ చేయలేదు. So, I don't think like mostly Nitish Kumar Reddy ఆడే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అండ్ బౌలింగ్‌లో చూసుకుంటే సిరాజ్ ఫిక్స్, అలాగే హర్షిత్ రాణా బ్యాటింగ్ అండ్ బౌలింగ్ కాంబినేషన్‌తో తను ఫిక్స్. సో, కుల్దీప్ కూడా fix. So, only thing Prasidh Krishna. So, Prasidh Krishna slash Arshdeep Singh. So, Prasidh Krishna last match exceptionally well. So, తను లైక్ ఇంపార్టెంట్ కీ వికెట్ తీశాడు. లైక్ డారిల్ మిచెల్ గాని, మిచెల్ హే గాని. సో, వాళ్ళ wickets match turning points. So, తను ట్రాప్ చేయడం కొంచెం ఆర్సే, but Arshdeep is like a genuine wicket taker. Genuine wicket taker. ఏ పేస్‌లో అయినా వికెట్లు తీసే కేపబిలిటీ ఉన్న player. So, Arshdeep Singh might be coming. So, India playing 11 చూసుకుంటే రోహిత్ శర్మ, గిల్ ఓపెన్ the innings. Number 3లో కోహ్లీ, 4లో అయ్యర్, 5లో రాహుల్, 6లో జడేజా, 7లో నితీష్ కుమార్ రెడ్డి, 8లో హర్షిత్ రాణా, 9లో కుల్దీప్ యాదవ్, 10లో సిరాజ్, 11లో అర్షదీప్ సింగ్. ఇది వాళ్ళ ప్లేయింగ్. ఇది India playing 11. When it comes to New Zealand playing 11, so New Zealand playing 11లో వాళ్ళు లైక్ ఇండియాకు కొత్త ఆల్ టుగెదర్ కొత్త కాంబినేషన్‌తో పంపించారు. వాళ్ళ సీనియర్స్‌కి రెస్ట్ ఇచ్చారు. సో, లైక్ వాళ్ళ ప్లేయర్స్‌ని టెస్ట్ చేయాలనుకుంటున్నారు. సో, టెస్ట్ క్రమంలో భాగంగా ప్లేయింగ్ 11లో చేంజెస్ ఏం లేకపోవచ్చు. There might be change the only because Adityan Ashok. So, Adityan Ashok మంచి ప్లేయరే. బట్ వాళ్ళు మైట్ బి ఆదిత్యన్ అశోక్ ప్లేస్‌లో వాళ్ళు జైడన్ లెనాక్స్ అనే ఒక బౌలర్ ఉన్నారు, లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్. సో, మనది వచ్చేసరికి right handers heavy batsmens, left hand no Adityan Ashok చూసుకున్నా కూడా left hand, I mean leg spinner, and Jayden Lennox చూసుకుంటే లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్. సో, ఇద్దరు రైట్ హ్యాండర్స్‌కి ఎఫెక్టివే. But the thing is Jayden Lennox can be bat little bit. So తను కూడా కొంచెం లిటిల్ బిట్ బ్యాటింగ్ ఆడగలడు. సో, ఆ పాయింట్ కన్సిడర్ చేసుకుంటే there might be going. And one more thing, maybe ఒక బ్యాట్స్మెన్ ప్లేస్‌లో, యంగ్ ప్లేస్‌లో వాళ్ళకెళ్ళి కెల్లీ అని ఒక బ్యాట్స్మెన్ ఉన్నారు. The chances are less. But mostly ఇదే ప్లేయింగ్ 11తో వెళ్ళొచ్చు. సో, వాళ్ళ ప్లేయింగ్ 11 చూసుకుంటే కాన్వే అండ్ నికోలస్ ఓపెన్ చేస్తారు. నెంబర్ 3లో యంగ్, 4లో మిచెల్, 5లో ఫిలిప్స్, 6లో హే, 7లో బ్రేస్వెల్, 8లో ఫోక్స్, 9లో క్లార్క్, 10లో జెమిసన్ అండ్ 11లో ఆదిత్య అశోక్ are Jayden Lennox. So, ఇది both playing 11. And key players battle చూసుకుంటే the mainly one of the Like match deciding battle ఏంటంటే కోహ్లీ వర్సెస్ జెమిసన్ అని చెప్పొచ్చు. సో జెమిసన్ చూసుకుంటే బౌన్స్, అలాగే కోహ్లీ చూసుకుంటే క్లాస్. సో వాళ్ళిద్దరు బ్యాటిల్ అనేది చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఈవెన్ లాస్ట్ మ్యాచ్ చూసుకున్న కోహ్లీ వచ్చేసరికి తను హిట్ చేద్దామని చూస్తే తనకి అవుట్ అయిపోయాడు. అండ్ ఇంకో బ్యాటిల్ వచ్చేసరికి రోహిత్ వర్సెస్ జెమిసన్. సో రోహిత్ చూసుకుంటే, జెమిసన్ చూసుకుంటే రోహిత్ను 3 టైమ్స్ అవుట్ చేశాడు. సో ఎక్స్ట్రా బౌన్స్ ఉంటుంది, అలాగే పవర్ ప్లేలో జెమిసన్ స్వింగ్ చేయగలడు. So if in case early ఓవర్స్లో wicket తీసే క్యాపబిలిటీ జెమిసన్కి ఉంది కాబట్టి ఆ బ్యాటిల్ కూడా కొంచెం డిసైడింగ్ ఉంటుంది. అండ్ న్యూజిలాండ్ సైడ్ నుంచి చూసుకుంటే మిచెల్ వర్సెస్ కుల్దీప్, ఇది మ్యాచ్ డిసైడింగ్ అని చెప్పొచ్చు. మిచెల్ చూసుకుంటే who did like who performed very well against spin. So స్పిన్నర్స్కు attack చేసి వాళ్ళ రిథమ్ బ్రేక్ చేయాలని చూసే బ్యాట్మెన్. సో తను కూడా కుల్దీప్, I mean ఈ బ్యాటిల్లో ఎవరు సక్సెస్ అయితే వాళ్ళకు గెలిచే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. And one more thing is the Conway. Conway చూసుకుంటే రీసెంట్ ఫామ్ ఫ్యాబులస్గా ఉంది. ఈవెన్ మిచెల్ ఫామ్ చూసుకున్న ఫ్యాబులస్గా ఉంది. సో కాన్వే ఫామ్ రీసెంట్గా మంచిగా ఉంది. సో కుల్దీప్ చూసుకుంటే మిడిల్ ఓవర్స్లో if in case power ప్లేలో సర్వైవ్ అయ్యి లైక్ మిడిల్ ఓవర్స్లో చూసుకుంటే కుల్దీప్ వర్సెస్ కాన్వే బ్యాటిల్ అనేది కూడా ఉంటుంది. లైక్ if in case మనం గూగ్లీ ఎక్స్ప్లెయిన్ చేస్తే, సో కుల్దీప్ చూసుకున్నా కూడా కాన్వే 2 టైమ్స్ డిస్మిస్ చేశాడు. ఇవి కీ బ్యాటిల్స్. అండ్ రాజ్కోట్లో లైక్ బేసిక్గా రాజ్కోట్ పిచ్లో Virat Kohli కి మంచి లైక్ 450 రన్స్ ఉన్నాయి. యావరేజ్ చూసుకున్న 50+ ఉంది. అండ్ రోహిత్ శర్మ చూసుకుంటే తనకు ఈ గ్రౌండ్లో ఒక సెంచరీ ఉంది. Virat Kohli 450 runs, average 50+ ఉంటే మనం ఒక సెంచరీ ఎక్స్పెక్ట్ చేయొచ్చా? మీరేమనుకుంటున్నారు? రోహిత్ శర్మ సెంచరీ చేస్తాడా లేదంటే Virat Kohli సెంచరీ చేస్తాడా? కమెంట్ డౌన్లో మెన్షన్ చేయండి. And considering all the factors, so playing 11 అలాగే పిచ్ బిహేవియర్ అన్నీ చూస్తే ఇండియా చాలా అంటే చాలా ఎడ్జ్గా ఉంది లాస్ట్ మ్యాచ్ కంటే, ఇప్పుడు ఇంకా ఎడ్జ్లో ఉందని చెప్పొచ్చు. So my prediction is India is 58% and New Zealand is 42%. Simple. So India ఎందుకు డిసైడర్ అంటే హోమ్ అడ్వాంటేజ్ ఉంది, అలాగే కోహ్లీ ఫామ్, బ్యాటింగ్ డెప్త్ మంచిగా ఉంది. And the main thing, so spin control. So middle ఓవర్స్లో ఎవరైతే స్పిన్ కంట్రోల్, లైక్ మనకు చూసుకుంటే జడేజా అండ్ కుల్దీప్ యాదవ్ మనకు proven like proper wicket taking ability ఉన్న బౌలర్. జడేజా చూసుకుంటే like economical bowler and Kuldeep Yadav చూసుకుంటే attacker bowler. On the other hand అక్కడ చూసుకుంటే ఆదిత్యన్ అశోక్ గారి బ్రేస్వెల్ అటాకింగ్ బౌలర్ కాదు, it's like a like Jadeja type bowler, like contended bowler, not a attacking bowler. So బ్రేస్వెల్ అక్కడ ఇక్కడ చూసుకుంటే స్పిన్ అనేది కొంచెం వీక్గా ఉంది New Zealand side. And New Zealand batsmens కూడా స్పిన్ కొంచెం లిటిల్ బిట్ స్ట్రగుల్ అవుతారు కాబట్టి so India is slightly edge, they are in the good position. So match India గెలిచే ఛాన్సెస్ ఉంది. సో my prediction చూసుకుంటే ఇరు జట్ల నుంచి టాప్ 1 నుంచి టాప్ 4 మధ్యలో ఒక బ్యాట్మెన్ సెంచరీ చేయబోతున్నాడు. మ్యాక్సిమం ఒక బ్యాట్మెన్ సెంచరీ చేస్తాడు. And mostly it would be either Conway or Rohit Sharma, Kohli or Mitchell, వీళ్ళ are Nicholas, sorry, వీళ్ళ నలుగురులో ఒక బ్యాట్మెన్ సెంచరీ చేయొచ్చు. అండ్ టాప్ 3లో నుంచి మ్యాక్సిమం సెంచరీ రావచ్చు ఇరు ఇన్నింగ్స్లో నుంచి. అండ్ the match deciding ఏంటంటే 11 నుంచి 40 ఓవర్స్ మధ్య ఏ టీం అయితే మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తారో, మంచిగా స్కోర్ చేస్తారో, మనం ఏదైతే ఫేస్ వైజ్ మాట్లాడామో అది రీచ్ అవుతారో, సో వాళ్ళు గెలిచే ఛాన్సెస్ 100% ఉన్నాయి. That's it, that's all from this video. ఎవరైతే ఈ వీడియో ఇప్పటి వరకు చూస్తున్నారో thank you so much. You guys are freaking amazing. And ఇప్పటి వరకు చూసారా అంటే మీకు వీడియో నచ్చింది అనుకుంటా. సో లైక్ చేయండి, అలాగే మీ కామెంట్ మీ ఒపీనియన్ కామెంట్ చేయండి, ఎవరు గెలుస్తారు, సో ఈ మ్యాచ్లో ఏ ఇండియన్ బ్యాట్మెన్ సెంచరీ చేస్తారు, మీ కామెంట్ మెన్షన్ చేయండి. That's it, that's all from this video. మళ్ళీ రివ్యూ వీడియోతో, that is on 14th, so tomorrow మళ్ళీ రివ్యూ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tune to Man of Cricket. Bye bye.